ఇక్కడ వేసుకున్నాం.
అంటే చైన్ ప్రవేశపెడతారు.
రండి, ఇద్దరు కూర్చోండి. అదే. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పమిడిముక్కల పోలీస్ ఇంకా పామర్రు సర్కిల్ పోలీస్ కలిపి ఒక జాయింట్ ఆపరేషన్ చేసినప్పుడు ఈ ముద్దాయిలు మాకు దొరికారు. ఇందులో మెయిన్ నగూర్ బాషా, సలాం, చందు వీళ్ళు ముగ్గురు మా పోలీసులు సస్పిషియస్ పర్సన్స్ కోసం వెతుకుతుంటే వీళ్ళు మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. వెంటనే వీళ్ళని పట్టుకుని విచారించగా మాకు కొన్ని కేసులు బయటపడ్డాయి. అందులో భాగంగా మాకు ఈరోజు as part of recovery almost 520 grams of silver, 26 grams of gold దొరికాయి. ఇందులో మెయిన్ కామన్ థ్రెడ్ వచ్చేసి ఐదుగురు ఉండగా, కామన్ థ్రెడ్ ఒక child in conflict with law అన్నారు. అతని పని ఎంఓ ఎలా అంటే వెళ్ళి కొత్తిమీర, కరివేపాకు ఇవి అమ్ముతా ఉంటాడు. అమ్ముతా ఉన్నప్పుడు ఏ ఇల్లు అయితే లాక్ చేసి ఉన్నాయో అవి ఒక నోట్, మెంటల్ నోట్ చేసుకొని వెళ్ళి ఆ తర్వాత గంజాయి కన్జంప్షన్ టైంలో మిగతా అఫెండర్స్ కూడా డిసెమినేట్ చేయడం జరుగుతుంది. So as part of that వీళ్ళు గంజాయి కూడా ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ నుండి తెస్తున్నారు అని చేయగా మాకు ఒరిస్సా పార్ట్ నుండి తీసుకొస్తున్నారని కన్ఫర్మేషన్ వచ్చింది. దీంట్లో భాగంగా మాకు మెయిన్ వీళ్ళని లిఫ్ట్ చేసింది పెదపూడి వంతెన పమిడిముక్కల దగ్గర లిఫ్ట్ చేయడం జరిగింది. వీళ్ళు వేరే అదర్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. మెయిన్ జుక్కాల చందు ప్రసాద్ అలియాస్ షేక్ బాబా, ఇంకా షేక్ బాబా వలి మంటాడలో డే హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. షేక్ నగూర్ బాషా, షేక్ సలాం అండ్ ఇంకా అదర్ మైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూచిపూడి పిఎస్లో సిల్వర్ థెఫ్ట్ ఒకటి చేశారు, నైట్ హెచ్బి. ఇంకా పర్స్పేట్లో నైట్ హెచ్బి ఒకటి చేశారు. మచిలీపట్నం లిమిట్స్లో నోబుల్ కాలనీ దగ్గర స్నాచింగ్ ఒకటి చేయడం జరిగింది.
దీంట్లో మెయిన్ మేము రికవరీ చేయగా అదర్ కేసెస్లో కూడా ఎక్కడైనా ఇన్వాల్వ్ అయినారో వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు విలాసాలకు అలవాటు పడిపోయి తొందరగా ఎలా పెడితే అలాగే డబ్బులు తొందరగా సంపాదించేసి ఎంజాయ్ చేసి మళ్ళీ అఫెన్స్ కమిట్ చేయడం జరుగుతుంది. మెయిన్ దీని ద్వారా సమాజంలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒకటి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు కాచిపెట్టుకుని ఉండాలి. రెండు, ఏమైనా గంజాయి కన్జంప్షన్ ఎవరైనా నోటీస్ చేస్తే అలర్ట్గా ఉండి పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయాలని మా మనవి. అదేవిధంగా ఎప్పుడు తప్పించుకున్నా సరే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 5 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ రోజు కాకపోతే రేపైనా దొరుకుతారు. దొరికినప్పుడు వీళ్ళు డెఫినెట్లీ క్యాచ్ దెమ్. ఆ భయం అయితే నేరస్తులకు ఉండాలని నా కోరిక. రికవరీ వాల్యూ ఆల్మోస్ట్ 3 lakhs అండి మొత్తం. And they are involved in other cases, we'll try and trace that. వీళ్ళు మెయిన్ నోటీస్ చేసింది ఏంటంటే మాకు బాధ కలిగించే విధానం గంజాయి కన్జంప్షన్ వల్ల ఎప్పుడైతే పిల్లలు లేకపోతే వీళ్ళ ఏజ్ చూస్తే 22, 26, 24 ఉన్నాయి. వాటిల్లో మనం యంగ్స్టర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ లైఫ్ అంతా పాడు చేసుకుంటున్నారు. సో అందుకని చెప్పి మా సైడ్ నుండి ఒక రిక్వెస్ట్, గంజాయి కన్జంప్షన్ మీకు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే కేసు కాకపోయినా రీహాబిలిటేషన్ కన్నా పంపిస్తాం. అది కాకుండా నెక్స్ట్ ఈ మవ్వకోటలో వీళ్ళని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ జువెనైల్ అబ్బాయిని జువెనైల్ హోమ్కి పంపించడం జరుగుతుంది. అదర్ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే, one thing I like to highlight, CI Pamidimukkala Chittibabu గారు, ఎస్ఐ కూచిపూడి, ఎస్ఐ పమిడిముక్కల ముగ్గురు చాలా కష్టపడ్డారు ఇందులో. వీళ్ళతో పాటు మా HC 217 A Rasheed, next PC 716 G Srikanth, PC 3102 Sudheer Babu, PC 3160 Ramakrishna, వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటి నుండి మీకు ఇప్పుడు కనిపిస్తున్న దాని ఫ్రూట్స్ వీళ్ళు కానీ ఇన్ఫర్మేషన్ మేము వర్కౌట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటి నుండి పగలు రాత్రి మాని వీళ్ళు ఎక్కడున్నారో ట్రేస్ చేయడం కానీ, లేకపోతే వీళ్ళని లిఫ్ట్ చేయడం కానీ, మాకు వెంటనే దొరికిన వంతెన దగ్గర వెంటనే అలర్ట్ చేయడం కానీ చేశారు. For that I like to commend them. మీరు I hope you will write their names in prominence. Okay, thank you. As of now అయితే ఇంకొక 5 to 6 lakhs అనుకుంటున్నామండి. బట్ because మాకు కొన్ని కేసెస్ రిపోర్ట్ అవ్వకపోవడం వల్ల కానీ, లేకపోతే వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారో లేదో మాకు అప్పుడు తెలియకపోవడం వల్ల కానీ మేము ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాము. బట్ వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవి తీసుకోవడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ ఇప్పుడు మేము కంపేర్ చేసి ఎక్కడైతే ఛాన్స్ ప్రింట్స్ దొరికాయో అక్కడ వీళ్ళు ఇన్వాల్వ్ అయినారు లేదో వీళ్ళు గెట్ టు నో. ఇది కేసు స్టిల్ డెవలపింగ్. బట్ ఇంత పెద్ద ఎత్తులో ఐదుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, టోటల్లీ అన్రిలేటెడ్ మంది కాబట్టి ముందు ప్రెస్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రజల్లో కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
గోల్డ్ వెయిట్, సిల్వర్ వెయిట్ ఎంత సార్?
గోల్డ్ వెయిట్ ఇప్పుడు మేము చేస్తాం 26 గ్రామ్స్ అండి, సిల్వర్ 530 గ్రామ్స్.